అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ చెట్టు కూలింది, రచన నెల్లుట్ల రమాదేవి గారు. మరి కథలోకి వెళ్దామా? సాయంత్రం ఐదు గంటలైంది. వాకిట్లో వేప చెట్టు కింద వాలు కుర్చీలో కూర్చునున్నాడు నారాయణ. ప్రొద్దుటి దినపత్రికను పట్టుకుని అటు తిప్పి ఇటు తిప్పి చదువుతున్నాడే కాని మనస్సు దాని మీద లగ్నం కావటం లేదు. మధ్యాహ్నం భోజనాల దగ్గర కొడుకులు కోడళ్ల సంభాషణ గుర్తుకొచ్చింది. ఎన్నాళ్ల నుంచో నలుగుతున్న విషయమే మళ్లీ చర్చకొచ్చింది. ఆ విషయం గురించి ఏం ఆలోచించావు నాన్న? పెద్ద కొడుకు చంద్రశేఖర్ అడిగాడు. అన్నం ముద్ద నోట్లో పెట్టుకోబోతున్న వాడల్లా ఆగి ఏ విషయం అన్నాడు నారాయణ తెలిసినా తెలియదన్నట్టుగా. అదే ఇల్లు గురించి నసుగుతూ తమ్ముడు వైపు చూశాడు సపోర్టు కోసం అన్నట్టుగా. మాకు రేపటితో సెలవులైపోతున్నాయి, రెండు రోజులు సెలవు పొడిగించుకుని ఉంటాం, రాతకోతలు పూర్తి చేసుకోవచ్చు, కాదనేరు సుమా అన్నట్టుగా చెప్పాడు రెండో కొడుకు రాజశేఖర్. ఆయన ఏం చెప్తారులేండి, మీరే ఏదో ఒకటి నిర్ణయించాలి కానీ పెద్దవారైపోతున్నారు, ఆయన మాత్రం మీ మాట కాదంటారా అంది లౌక్యంగా పెద్ద కోడలు పార్వతి పెరుగు వడ్డిస్తూ. పెరుగన్నం ఇంకా రెండు ముద్దలుండగానే చేయి కడిగేసుకుని భోజనం మీద నుంచి లేచాడు నారాయణ. గదిలోకి వెళ్ళి ఒక్క పలుకులు వేసుకుంటూ ఉండగా, అయ్యయ్యో అన్నం పూర్తిగా తినకుండానే లేచారు మామగారు, భోజనాలప్పుడు ఆ ప్రసక్తి తేకుండా ఉండాల్సింది రెండో కోడలు కవిత నొచ్చుకుంటూ అన్న మాటలు వినిపించాయి. ఇప్పుడు కాకపోతే ఆయన మనకెప్పుడు దొరుకుతాడు? పొద్దున్న సాయంత్రం గంటల కొద్దీ ఆ వేప చెట్టు కిందే మకాం, లేకపోతే గదిలో కూర్చుని తపస్సు చేసుకునే మునీశ్వరుడు లాగా ఏవో పుస్తకాలు చదువుకుంటూ ఉండటం. ఈ భోజనాలప్పుడే కాసేపు దొరికేది. ఇటు చూస్తేనేమో ఎల్లుండే కదా మనం వెళ్ళిపోయేది చికాగ్గా అన్నాడు రాజశేఖర్. అవునయ్యా, కరెక్ట్గా చెప్పావు. అయినా ఇలాంటి విషయాల్లో తాత్సారం చేస్తే అవతల వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టే. వాళ్ళేమో పదే పదే అడుగుతుంటే మనం ఇంకా బెగదీసుకుని కూర్చుంటే ఎలా? ఇప్పుడు కాదనుకుంటే ఇలాంటి అవకాశం మళ్ళీ వస్తుందా? ఏదో ఒకటి తేల్చుకోవటం మంచిది. ఇప్పుడే తేలాలన్నట్టుగా ఉంది పార్వతి గొంతు. ఇందు కూడా ఉంటే బాగుండేది, వాడు చెప్తే నాన్న తప్పక వింటాడు చంద్రశేఖర్ అన్నాడు. ఏమిటి చెప్పేది? పోయినసారి మనకే చెప్పాడుగా నీతులు, ఆయన ఇష్టం అయిందని. ఈసారైనా అంతకుమించి ఏం చెప్తాడు? అయినా వాళ్ళకే భార్యాభర్తలు ఇద్దరు పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉన్నారు, ఒక్కడే కొడుకు. ఇక సునీత కంటారా, బోలెడు ఆస్తికి వారసురాలు, కడుపు నిండిన సంగతి వాళ్ళది, ఎన్ని మాటలైనా చెప్పచ్చు అంది అక్కసుగా పార్వతి. సరే చూద్దాంలేండి, ఈ పూటకు ఆయన్ని కూడా ఆలోచించుకొనిద్దాం, వాళ్ళకెటు రెండు రోజుల్లో చెప్పాలిగా అన్నాడు చంద్రశేఖర్.
వాళ్ళ మాటలు అలాగే మరికొద్దిసేపు సాగాయి. భోజనం చేయగానే మధ్యాహ్నం పూట కాసేపు కునుకు తీయటం నారాయణకు అలవాటు. అతను పడుకున్నాడేమో అనుకుని వాళ్ళు మాట్లాడుకున్న మాటలు వింటున్న నారాయణకు అసలే నిద్రపట్టలేదు. సన్నగా వీచే గాలితో పాటు వచ్చే వేప పూల పరిమళం హాయిని గొలుపుతోంది. సంక్రాంతి వెళ్ళి రెండు రోజులైందేమో, చలి కూడా కాస్త తగ్గుముఖం పట్టింది. పడకుర్చీలో కూర్చుని కూర్చుని విసుగు పుట్టి వాకిట్లో పచార్లు చేయటం మొదలెట్టాడు నారాయణ. చుట్టూ ఎటు చూసినా వాణిజ్య సముదాయాలు, ఐదారు అంతస్తుల అపార్ట్మెంట్స్ వెలిశాయి. ఏ దుకాణంలో చూసినా అంతులేని రద్దీ, ఏ అపార్ట్మెంట్ చూసినా కిటకిటలాడుతున్న మనుషులు. ఇక రోడ్డు మీద మనుషులు, వాహనాల రాకపోకలైతే అప్పటికీ ఇప్పటికీ పదింతలు పెరిగినట్టు అనిపిస్తోంది. వీళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చారో ఎక్కడికి పోతున్నారో అర్థం కాదు. అంతా హడావిడి, గజిబిజి. ఈ ఇల్లు కట్టినప్పుడు ఊరికి చివరగా ఉంది, దొంగల భయం అని ఎంతో ఆందోళన పడింది సుశీల. అప్పుడప్పుడు పక్కన పొలాల నుంచి పాములు కూడా వస్తే ఎంతో భయపడేది. కానీ అప్పటి పరిస్థితుల్లో తాము ఇల్లు కట్టడమే గొప్ప. ఉపాధ్యాయునిగా పనిచేస్తూ అప్పటిదాకా సొంత ఊర్లోనే ఉండే తాము పెద్దవాడు చంద్రశేఖర్ పదో తరగతి అవగానే హాస్టల్లో పెట్టే స్తోమత లేక పిల్లల్ని బాగా చదివించాలన్న కోరికతో దగ్గరలో ఉన్న జిల్లా కేంద్రానికి మకాం మార్చాల్సి వచ్చింది. టౌన్ మధ్యలో ఇలాంటి కిరాయిలు ఎక్కువగా ఉండటం, ఇంటి కిరాయిలు, ఒకరి వెంట ఒకరుగా ముగ్గురు మగపిల్లలు చదువుకోవాల్సి ఉండడంతో సిటీ శివార్లలో కాపురం పెట్టడం జరిగింది. ఇటు తన వైపు వారు కానీ అటు సుశీల వైపు వారు కానీ పెద్దగా ఉన్నవాళ్లేం కాదు. ఊర్లో ఉన్న పాత ఇల్లు తప్ప తాతలు సంపాదించిన ఆస్తిపాస్తులు పెద్దగా లేకపోవడంతో తను చేస్తున్న బడిపంతులు ఉద్యోగంతో ముగ్గురు పిల్లలున్న కుటుంబాన్ని పోషించడం ఎంత కష్టమో అనుభవించిన తనకే తెలుసు. అలాంటి సందర్భంలో తనతో పాటు పనిచేస్తున్న పురుషోత్తం ఇంటి జాగా కొని ఇల్లు కట్టుకోమని సలహా ఇచ్చినప్పుడు తను నిజంగానే ఆశ్చర్యపోయాడు. అది కాదు నారాయణన్న, నీ పిల్లల చదువుల కోసం నువ్వెట్లయినా సిటీకి పోవాలే, హాస్టల్లో ఉంచనంటుంటివి. నువ్వు నెలకు వెయ్యో రెండు వేలు అక్కడ ఇక్కడ కిరాయి పెట్టే బదులు సిటీలోనే ఫ్యామిలీ పెట్టి నువ్వు ఒక్కడివి తిరిగితే కాదా? నా దగ్గర యా వేస్తున్న చిట్టి ఎత్తుకో, పైసలు ఇస్తా. మా బామ్మర్ది ప్లాట్ల బిజినెస్ చేస్తుండు, ఒక ప్లాట్ ఇప్పిస్తా, ఏదన్నా బ్యాంకుల లోన్ తీసుకో, మొదలు చిన్నగా కట్టుకో, తర్వాత పైసలు ఉన్నప్పుడు పెద్దగా కడితే పాయ్. ఇంటి కిరాయిలు కట్టే బదులు ఇంకొక ఐదు వందలో వెయ్యో కలిపితే లోను కిస్తీలు కూడా కట్టుకోవచ్చు అంటూ పురుషోత్తం ప్రోత్సహించకపోతే ఇవాళ ఈ ఇల్లుండేదా? అలా తన వెంట పడి ప్లాట్ కొనిపించడమే కాదు, బ్యాంకు లోన్ కోసం వెంట తిరగటం, ఇల్లు కట్టేదాకా ప్రతి పనిలో తోడుండడం చేసేవాడు. కొన్నిసార్లు తను వెళ్ళలేకపోయిన పనులు కూడా పురుషోత్తమే చేయించేవాడు. కూలీ డబ్బులు కొన్నైనా తగ్గించాలని సుశీలే పది రోజుల పాటు నీళ్లు చల్లడంతో పాటు ఇసుక పట్టడం లాంటి చిన్న చిన్న పనులు కూడా చేసేది. బ్యాంకు లోన్ కాకుండా ఊర్లో ఉన్న ఇల్లు సుశీల పుస్తెల తాడు గాజులు అమ్మేస్తే గానీ ఇల్లు అవ్వలేదు.
ఈ ఇంట్లోకి వచ్చిన రోజున ఊరిని, ఇంటిని, పెరటి నిండా పెంచిన చెట్లను వదిలిపెట్టొస్తున్నందుకు ఎంతో బాధపడినా సొంత గూటికే వెళ్తున్నామని సంబరపడిపోయింది సుశీల. ఊరు బయట కాబట్టి ఇక్కడ పల్లె వాతావరణమే ఉండేది. ఖర్చులు పెరిగాయని ఉన్న జాగాలోనే తన వంతుగా కూరగాయలు, పూల మొక్కలు పెంచేది. వాటిని కూరగాయలు అమ్మేవాళ్ళు వచ్చి కొనుక్కునేవారు. టైలరింగ్ చేసేది. తనకు పిల్లలకు వేళకన్నీ అమర్చడమే కాకుండా తన జీతంలో సగానికి సరిపడా ఆమె కూడా సంపాదించేది. అలిసిపోతున్నావు సుశీల, కొన్ని పనులు మానేయకూడదా అంటే, మీరు మాత్రం అంత దూరం వెళ్ళి ఉద్యోగం చేసి మళ్ళా వచ్చి ట్యూషన్లు చెప్పట్లా, మన పిల్లల కోసమే కదా మనం ఏం చేసినా, రేపు వాళ్ళు పెద్ద అయ్యాక కాలు మీద కాలేసుకుని కూర్చుందాంలేండి అనేది. ఆమెకు మంచి బట్టలు కానీ నగలు కానీ ఏనాడు తను కొనివ్వలేదు. అయినా ఆమె ఆ విషయంలో అసంతృప్తిని ఎప్పుడూ వ్యక్తపరచలేదు. సంతృప్తి సంపద అన్నట్టుగా ఎప్పుడూ నవ్వుతూనే ఉండేది. సుశీలక్కకి ఏమైంది? బంగారు బొమ్మ నేత చీర కట్టుకున్న మొహాన బొట్టు పెట్టుకుని చేతుల నిండా మట్టి గాజులు వేసుకుంటే సక్కదనంగా ఉంటుంది అనేవారు ఇరుగు పొరుగు వారు. ఈ వేప చెట్టు కూడా అప్పటిదే. దానంతటా అదే మొలిచిందో సుశీల నాటిందో గుర్తులేదు కానీ ఆమె అన్ని చెట్లతో పాటు దీన్ని రోజు నీళ్లు పోసి ఏపుగా పెంచింది. మూడేళ్లలోనే చెట్టు బాగా పెరిగి రాను రాను కొమ్మలు విస్తరించి బాగా నీడనిచ్చేది. ఇల్లు కట్టిన పదేళ్ల దాకా డబ్బులు లేక కాంపౌండ్ వాళ్ళు పెట్టలేదు. దాంతో అప్పట్లో కూలి పని చేసే వాళ్ళందరూ మధ్యాహ్నం ఈ చెట్టు కింద కూర్చుని సద్దులు తినేవారు. వాళ్ళకి మంచినీళ్ళు, అప్పుడప్పుడు కూరలు ఇచ్చేది సుశీల. ఇప్పటికీ కాంపౌండ్ బయట కూడా ఈ చెట్టు నీడకే సైకిళ్ళు అవి పెట్టుకుంటారు. స్కూళ్ళకి కాలేజీలకు వెళ్ళే పిల్లలకి బస్ స్టాప్ కూడా అదే. ఇక పొద్దున ఇడ్లీలు, సాయంత్రం మిరపకాయ బజ్జీలు చేసే తిరుపతికైతే ఇదే అడ్డా. బండి పెట్టగానే పొద్దున్నే తనకి ఇడ్లీ ప్లేటు తెచ్చి ఇవ్వాల్సిందే. వద్దు తిరుపతి అంటే వినడు. సుశీల పోయినాకైతే మరీ అన్నం తిన్నరా సారు, ఇవాళ మిర్చీలు బాగున్నాయి ఇయ్యనా సారు అని అడుగుతుంటాడు. డబ్బులు తీసుకోకపోతే వాడి భార్య పేరున నెలకింత చిట్టీ వేసి ఆఖరిన బంగారం కొనిపించింది సుశీల. బండి మొదలుపెట్టినప్పుడు కూడా వెయ్యి రూపాయలు అప్పించిందట. ఆ అమ్మది చల్లని చేయి సారో, కన్న తల్లి లెక్క చూసుకునేది అంటూ ఉంటాడు. ఇప్పటికీ వినకపోయినా నెలకింతని ఇచ్చేస్తూ ఉంటాడు తను కూడా. తన దినచర్యలో ఈ చెట్టు ఒక భాగంగా మారిపోయింది. రోజు ఉదయాన్నే చెట్టు కిందకొచ్చి ఒక వేప పుల్ల తుంచి దాంతో మొహం కడుక్కోవటం, దీని కిందే కుర్చీలో కాఫీ తాగుతూ పేపర్ చదువుకోవటం చేసేవాడు. సుశీల టైం అవుతుందని హెచ్చరించాక కానీ స్కూల్కి తయారవటానికి లేచేవాడు కాదు తను. ఇక సాయంత్రం తన ఊరిలోని స్కూల్ నుంచి వచ్చే వరకే ట్యూషన్ పిల్లలు చెట్టు కింద కూర్చుని ఉండేవారు. వాళ్ళు చదువుకుని వెళ్ళిపోయాక తమ పిల్లల ఆటలు, ముచ్చట్లు, నవ్వులు అన్నీ ఈ చెట్టు కిందే.
వేసవికాలం అయితే చెప్పనే అక్కర్లా. సుశీల పిల్లలకు అన్నాలు కూడా ఈ చెట్టు కిందే పెట్టేది. మంచాలు వేసుకుని ఆరు బయట పడుకుని అందరం మాట్లాడుకుంటూ ఉంటేనో, రేడియోలో పాటలు వింటూ ఉంటేనో ఎంత బాగుండేదో. రోజంతా ఎంత వేడిగా ఉన్నా ఒక్కపోసిన రాత్రిపూట చల్లగా వేప చెట్టు మీద నుంచి వచ్చే గాలి సేద తీర్చేది. రాను రాను సిటీ వేగంగా పెరగటం, కాలనీలు ఏర్పడటం, ఇది జాతీయ రహదారి కనుక రోడ్డు పక్కనున్న భూముల ధరలకు లె రెక్కలు రావటం జరిగినాయి. ఊరు బయట ఉండే తమ ఇంటి ఏరియా ఇప్పుడు చాలా డిమాండ్ ఉన్న పాష్ లొకాలిటీలోకి మారిపోయింది. పిల్లలు పెద్దవాళ్ళై చదువులు పూర్తి చేసుకుని ఉద్యోగాల్లో ఉన్నారు. పెద్దవాడు చంద్రశేఖర్ హైదరాబాద్లో లెక్చరర్గాను, రెండోవాడు రాజశేఖర్ భువనేశ్వర్ దగ్గరలోని ఊరిలో బ్యాంక్ ఆఫీసర్గాను, మూడోవాడు ఇందుశేఖర్ ఓఎన్జీసీలో ఇంజనీర్గాను ఉన్నారు. కాకపోతే మూడో కోడలు కూడా ఇంజనీరే. వాళ్ళ అమ్మా నాన్నలకు ఒక్కతే కూతురు. వాళ్ళు బాగా ధనవంతులు. పెద్దవాడికి ఇద్దరు కూతుళ్లే, రెండో వాడికి ఒక కొడుకు కూతురు, చిన్నవాడికి ఒక కొడుకు. పెద్ద కోడలు రెండో కోడలు గృహిణులే, ఉద్యోగాలు చేయటం లేదు. తమకు ఖర్చులు ఎక్కువ, జీతం సరిపోదని పెద్ద కోడలు పార్వతికి, రెండోవాడు రాజశేఖర్కి దిగులు. అందరిలోకి చిన్నవాడు ఇందుశేఖర్ బాగున్నాడని ఏడుపు. గత ఐదారేళ్లుగా ఈ చుట్టుపక్కల అన్ని అపార్ట్మెంట్లు, వాణిజ్య సముదాయాలు వచ్చాయి. మెయిన్ రోడ్డు పక్కనే ఉంది కనుక కొన్నాళ్ళుగా ఇల్లు అమ్ముతారా అని ఎవరో ఒకరు అడుగుతూనే ఉన్నారు. ముఖ్యంగా పక్కింటి సుదర్శన్ తనలాగే చాలా ఏళ్ల క్రితం జాగా కొని ఇల్లు కట్టుకుని ఒక కిరాణా షాప్ పెట్టుకున్నాడు. బాగా కలిసి వచ్చింది. పెద్ద కాంప్లెక్స్ కట్టి కింద సూపర్ మార్కెట్, పైన ఫ్లాట్లు కట్టాలన్న ఆలోచనతో ఎన్నోసార్లు తనని అడిగాడు. మంచి ఏరియాలో ఇల్లు ఇప్పిస్తానని, లేదంటే జాగా కొనుక్కుని ఇల్లు కట్టుకోవచ్చని, అది కాదంటే తను కట్టాక అందులోనే రెండు అపార్ట్మెంట్లు ఇస్తానని ఎన్నోసార్లు చెప్పాడు. తనకు ఆ ఉద్దేశం లేదని చెప్తే అతనికి బాగా కోపం వచ్చింది. మాట్లాడటం మానేశాడు. ఇప్పటికీ తను కనపడితే గుర్రుగా చూస్తూ ఉంటాడు. అయినా పాత ఇల్లు కూలగొట్టి మూడంతస్తుల బిల్డింగ్ కట్టేశాడు. అప్పుడప్పుడు పిల్లలతో అంటూ ఉంటాడట, మీ నాన్న చాదస్తుడు అయి బంగారం లాంటి అవకాశం పోగొట్టుకున్నాడు, ఏం చేసుకుంటాడు ఆ వేప చెట్టు గోన పెంకుల ఇల్లు అని. ఒక్క సుదర్శనే కాదు, చాలామంది అదే మాట. చుట్టూ ఉన్న బహుళ అంతస్తుల అపార్ట్మెంట్లు, కళ్ళు జిగేలుమనే షాపుల మధ్య ఈ ఇల్లు దిష్టి చుక్కలాగా ఉందని. తను వేప చెట్టు కింద ఇలా ప్రశాంతంగా కూర్చుందామంటే కూడా పక్కన వాళ్ళు, దారిన పోయేవాళ్ళు విచిత్రంగా చూస్తుంటే ఇబ్బందిగా అనిపిస్తుంది. వీళ్ళందరికీ ఇవతల వాళ్ళ గురించి ఇంత చొరవ ఏమిటో, ఇతరులను బాధ పెట్టనంత వరకు ఎవరి వ్యక్తిగత ఇష్టాయిష్టాలు వాళ్ళవి అని అనుకోరు ఎందుకో మరి. చివరికి మొన్న తన మిత్రుడు నరసింహం వచ్చి చాలాసేపు కూర్చుని మాట్లాడి వెళుతూ, నువ్వేక ఎక్కువ రోజులు ఈ ఇల్లుని కాపాడుకోలేవేమో అనిపిస్తోంది నాకు అన్నాడు. ఇదంతా ఒక ఎత్తు, తన కొడుకుల విషయం ఒక ఎత్తు. క్యాన్సర్తో సుశీల చనిపోయేదాకా ఇంటి విషయం వాళ్ళు పెద్దగా పట్టించుకోవాలా. రెండేళ్లుగా ఎవరో బిల్డర్స్ తన చుట్టూ తిరిగినా తను కాదని చెప్తూనే ఉన్నాడు. వాళ్ళల్లో పెద్ద కోడలు పార్వతి దూర బంధువు ఎవరో ఉన్నారట. అతను ఏం చెప్పాడో ఏమో, ఇక అప్పటి నుంచి వాళ్ళు తన వెంట పడుతూనే ఉన్నారు. మొదట్లో ఫార్టీ పర్సెంట్ అని, తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ అని, ఇప్పుడు సిక్స్టీ పర్సెంట్ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారని లెక్కలు చెప్పి తనను ఒప్పించడానికి చూస్తున్నారు.
ఏడాదిలో రెండు సార్లైనా తప్పనిసరిగా కుటుంబాలతో వచ్చి నాలుగు రోజులు గడపాలనేది సుశీల కొడుకులకు విధించిన షరతు. ఆమె చనిపోయి రెండు సంవత్సరాలైనా ఇప్పటి వరకు ఆ అలవాటు కొనసాగుతూనే ఉంది. అలాగే క్రితంసారి ఎండాకాలంలో వచ్చినప్పుడు కూడా ఇదే చర్చ జరిగింది. అప్పుడు చిన్నవాడు ఇందుశేఖర్ అన్నలిద్దరితో అన్నాడు, పోనీలే అన్నయ్య, నాన్నకిష్టం లేనట్టుంది, ఆయన కట్టుకున్న ఇంట్లో ఆయన సంతోషంగా ఉండనియండి, చేతగానప్పుడు ఎటు మనలో ఎవరి దగ్గరైనా ఉంటాడుగా, ఇల్లు ఎక్కడికి పోతుంది అని. అక్కడికి ఆ విషయం కాస్త సద్దుమణిగింది. తన పిల్లలు మరీ అంత చెడ్డవాళ్లేం కాదు, కాకపోతే లోకమంతా అలాగే ఉంది ఇప్పుడు. ఈసారి సెలవు దొరక్క చిన్నవాడు రాలా. రెండు రోజుల నుంచి మళ్ళీ ఆ బిల్డర్స్ మాటి మాటికి వచ్చిపోతున్నారు. అటుపక్క బిల్డింగ్ అతను, వెనక రెండేళ్ల వాళ్ళు ఇస్తామన్నారట. అన్నీ కలిపి పెద్ద షాపింగ్ మాల్ కట్టాలని వాళ్ళ ఆలోచన. గాలికి ఒళ్ళో వేపాకులు పడేసరికి ఆలోచనలో మునిగిపోయిన నారాయణ ఈ లోకంలోకి వచ్చాడు. తలెత్తి పైకి చూశాడు. కొమ్మలతో రెమ్మలతో ఒత్తుగా నిండుగా దట్టంగా విస్తరించి ఉంది వేప చెట్టు. సాయంత్రం అవుతున్న గుర్తుగా మెల్లమెల్లగా నీడలు పరుచుకుంటున్నాయి. పక్షులు గుంపులు గుంపులుగా వేప చెట్టు మీదకి చేరుకుంటున్నాయి. ఈ చెట్టు మనుషులకు పక్షులకు ఎందరికో నీడనిచ్చింది, గూడునిచ్చింది. ఇప్పటికీ తన ధర్మాన్ని నెరవేరుస్తూనే ఉంది. మనుషులే యాంత్రికంగా డబ్బే ధ్యేయంగా మారిపోతున్నారు. ఈ చుట్టుపక్కల ప్రస్తుతం ఇంత పెద్ద చెట్టే లేదు. ఈ చెట్టే లేకపోతే ఈ పక్షులన్నీ ఎక్కడికి వెళ్తాయి? ఇడ్లీ బండి తిరుపతి ఎక్కడుంటాడు? ఆలోచిస్తుంటే ఎంతో బాధ అనిపించింది నారాయణకి. ఒక్కసారి ఇంటికేసి ఆప్యాయంగా చూసుకున్నాడు. మనిషి సాటి మనుషుల్నే కాదు, పరిసరాలను కూడా ప్రేమిస్తాడు. తనకైతే ఈ ఇల్లంతా ఇంకా సుశీల కలిగి తిరుగుతున్నట్టే అనిపిస్తోంది. మొక్కలకు నీళ్లు పోస్తూనో, ఇల్లు ఊడుస్తూనో, బట్టలు ఆరవేస్తూనో, వంటింట్లో ఏదో ఒకటి వండుతూనో, పిల్లలకు కథలు చెప్తూ అన్నాలు పెడుతూనో, ఇల్లు సర్దుతూనో సుశీల తనతో ఉన్నట్టే అనిపిస్తుంది. ఈ ఇల్లే లేకపోతే సుశీల జ్ఞాపకాలు ఎక్కడుంటాయి? చెమ్మగిల్లిన కళ్ళను తుడుచుకున్నాడు నారాయణ. రాత్రి ఎనిమిది కావస్తోంది. లోపల నుంచి నవ్వులు వినిపిస్తున్నాయి. కనీసం ఇంతసేపు అయింది, చీకట్లో ఏం చేస్తున్నావని అడగడానికైనా ఎవరూ రాలేదు. ఒక నిట్టూర్పు వెలువడింది నారాయణ నుంచి. అతనికి ఎందుకో తనతో ఎవ్వరికీ పనేమీ లేదు అని అనిపించసాగింది. చేతిలో పేపర్తో నిస్సత్తుగా లోపలికి అడుగుపెట్టిన నారాయణ చూడగానే నవ్వులు ఆగిపోయాయి. భోజనం వడ్డించమంటారా మావయ్య? రెండో కోడలు కవిత అడిగింది. వద్దమ్మా, ఆకలిగా లేదు, కాసిని పాలుంటే ఇవ్వు అన్నాడు కుర్చీలో కూర్చుంటూ. మేము రేపు సాయంత్రం వెళ్ళిపోదాం అనుకుంటున్నాం నాన్న, చంద్రశేఖర్ అన్నాడు. నారాయణ ఏం మాట్లాడలా. నిన్ను కాదని మేమేం మాట ఇవ్వలేము, కానీ మళ్ళీ ఓసారి ఇంటి గురించి ఆలోచించు నాన్న, ఉపోద్ఘాతంగా అన్నాడు మళ్ళీ. మా ఉద్యోగాల్లో మేమేమీ పెద్దగా కూడబెట్టలేదు. నాకా ఇద్దరు ఆడపిల్లలు, రాజుకు కూతురుంది. ఇందుకు పెద్దగా అవసరం లేకపోయినా తల్లిదండ్రుల ఆస్తి కావాలని ఎవరికైనా ఉంటుందిగా. ఈ బిల్డర్స్ మంచి ఆఫర్ ఇస్తున్నారు, మిగతా పక్క ఇళ్ల వాళ్ళు ఒప్పుకున్నారు, మన కోసమే ఆగారు. మూడు షాపులు మూడు ఫ్లాట్లు వస్తాయి. మీరు చిన్నాడు అపార్ట్మెంట్లో ఉండొచ్చు, మాకు కిరాయిలైనా వస్తాయి. ఇల్లు అలాగే ఉంటే ఏం ఆదాయం ఉంటుంది, పైగా అపార్ట్మెంట్లో సందడిగా అందరితో ఉన్నట్టుంటుంది అంటూ ఉండగానే ఇవాళ రేపు పని మనుషులు దొరకడమే కష్టంగా ఉంది. ఇంత పెద్ద ఇంట్లో పనిచేసుకోవడం కూడా కష్టమే. అయినా ఎప్పుడు ఎవరు ఎలా మారుతారో చెప్పటం కష్టం. మీరున్నప్పుడే సెటిల్ చేస్తే అంటున్న పార్వతిని కళ్ళతోనే చంద్రశేఖర్ వారించడం నారాయణ దృష్టిని దాటిపోలేదు. నిశ్శబ్దంగా ఉన్న మిగతా వాళ్ళ అభిప్రాయం కూడా అదే అనిపించింది నారాయణకి. సరే మీ ఇష్టం, నిర్లిప్తంగానే తన గదిలోకి నడిచాడు నారాయణ. తర్వాత వాళ్ళు చాలాసేపు సంతోషంగా మాట్లాడుకున్న మాటలు వినిపిస్తూనే ఉన్నాయి ఆయనకి. పొద్దున్న ఆరింటికల్లా చెట్టు కొట్టేవాళ్ళు వచ్చేశారు. తాళ్ళు, గొడ్డళ్ళు, రంపాలు పట్టుకుని చకచకా కొమ్మలు కొట్టేశారు. కొన్ని కొమ్మల్ని రంపంతో కోసి తాళ్లతో కట్టి గోడపై పడకుండా లాగేశారు. ఆ పనిలో ఎంత అనుభవం ఉన్న వాళ్ళేమో గంటకల్లా పెద్ద కాండం తప్ప కొమ్మలేమీ లేకుండా కోసి పక్కన కుప్ప పెట్టారు. ఇక బలమైన తాళ్లు చెట్టుకు చుట్టి మోకులకు కట్టి వాటిని భూమిలో పాతి పెద్ద కాండాన్ని రంపంతో కోయటం మొదలుపెట్టారు. చూస్తూ ఉండగానే కొన్ని గంటల క్రితం వరకు పచ్చని ఆకులతో దట్టమైన కొమ్మలతో నిండుగా ఉన్న చెట్టు బోసిగా మారిపోయింది. అప్పటిదాకా అందరూ బయటే నిల్చుని ఆ తతంగం అంతా ఆసక్తిగా గమనించారు. అప్పుడే గుర్తుకొచ్చినట్టుగా కవిత, అయ్యయ్యో మావయ్య గారు లేచి ఎంతసేపు అయిందో, బయటకైనా రాలేదు, కాఫీ ఇచ్చొస్తాను అని లోపలికి వెళ్ళింది. నారాయణ లేచిన జాడలేమీ లేవు. గది లోపలికి వెళ్ళి పడుకునున్న నారాయణ్ణి మావయ్య మావయ్య అని పిలిచి ఏదో అనుమానంతో తట్టి లేపబోయిన కవితకు నారాయణ శరీరం చల్లగా తగిలింది. అదండి ఆయన ఆ పనులు ఏవైతే ఉన్నాయో వీళ్ళు వ్యాపారాత్మకంగా ఆలోచిస్తూ ఉన్న చెట్లు కొట్టేయటం ఇలాంటివన్నీ ఎప్పుడైతే చేస్తున్నారో వీళ్ళు, ఆయన అక్కడితోనే ఆయన ప్రాణాన్ని పోగొట్టుకున్నట్టయింది. ఎందుకంటే ఆ ఇంటిని ప్రాణప్రదంగా చూసుకున్న వ్యక్తి, ఆ పరిసరాల్ని ప్రాణప్రదంగా చూసుకుంటూ బ్రతికిన వ్యక్తి ఈ రోజున అలాగా వాళ్ళందరూ కొట్టేస్తూ ఉంటే అడ్డుపడలేక ఆ మనిషి ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి.